మూడు పండుగల కోసం మా ఊరు వెళ్ళాము. ఈ మూడు పండుగలు ఎలా జరుపుకున్నామో 3 నిమిషాల్లో చెప్పి చూపించేస్తా. ఎర్లీ మార్నింగ్ వేకువజామునే భోగి వేసాము. ఆ భోగి మంటలు, ఆ తర్వాత ఇడ్లీలు పెడితే తిన్నాము. ఆ తర్వాత తెల్లారింది. తెల్లారిన తర్వాత గ్రామ దేవతకి పూజ చేసాము. మేము కుటుంబ పూజ. తర్వాత మా ఆవిడ ఏదో జాంకాయలు వేటకెళ్ళి జాంకాయల కోసం వెతుకుతూ ఉంది. మా లోగిట్లో చెట్టు అది. ఎటో ఒక జాంకాయ పట్టింది. ఫైనల్గా ఒక జాంకాయ పట్టి ఆ జాంకాయని కోసుకొని దాన్ని ఆల్మోస్ట్ టేస్ట్ చూస్తానని చెప్పి తినేసింది. అది భోగి ముగిసింది. ఇది రెండో రోజు సంక్రాంతి, పెద్దలకి పెట్టుకునే రోజు. మా అత్త సమాధి, మా నాన్న తాతల ఫోటోలకి దండలేసి మా అబ్బాయి నైవేద్యం పెడుతున్నాడు. సో ఈ నైవేద్యాల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆయన సంప్రదాయ దుస్తుల్లోకి మారాడు. ఆ సంప్రదాయ దుస్తుల్లోనే సంక్రాంతి పండుగ ముగించాం. తెల్లవారితే కనుమ. నీళ్ళు చూడండి ఎలా పారుతున్నాయో కాలువల్లో. సో ఇది మా పొలాలు. ఈ పొలాలకి అబ్బాయి నేను వచ్చాం. ఇదేదో గుమ్మడి చెట్లు అండి, బాగుందని వీడియో తీసా. ఇది వచ్చేసి ఇంట్లో నుంచి పోలేరమ్మని పంపుతున్నారు. ఆ పోలేరమ్మకి నైవేద్యం పెట్టి దాన్ని చాకలి వాళ్ళకి వాళ్ళని పిలిచి వాళ్ళ చేత ఇచ్చి వాళ్ళని పంపిస్తారు. ఆ నైవేద్యం అంతా వాళ్ళకే చెందుతుంది. ఇది ఒక పద్ధతి. తర్వాత అదే కనుమ రోజు, ఆ రోజే బంగారమ్మకి పొంగల్ పెట్టాం. తర్వాత ఈ మా పొలాలు, మా వాడేదో కొంచెం ఫోటోగ్రఫీ అంటే ఇంట్రెస్ట్ ఉంది వాడికి. సో ఆ పొలాల్లో పచ్చటి పొలాలు కనబడేటప్పటికి ఆ పొలాల్ని వివిధ రకాల యాంగిల్స్లో ఫోటోలు తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఈ టైంలో నేను స్వర్ణముఖి నదిలోకి వెళ్ళాను. స్వర్ణముఖి నదిలో టైం బీయింగ్ నీళ్లు పారుతూ ఉన్నాయి. కొన్ని నీళ్లు తాగేసి నీళ్ళతో మొహం కడుక్కొని వచ్చాను. ఈసారి ఎట్లో టైంకి నీళ్లు ఉన్నాయి. ఇవి నీళ్లు, స్వర్ణముఖి నది నీళ్లు. ఇంక ఇవన్నీ అయిన తర్వాత తిరిగి ప్రయాణం. ఈ ప్రయాణంలో మావాడు, మా ఆవిడ, తర్వాత మా మదర్ కూడా వస్తుంది చూడండి. మా మదరు, ఇదంతా మా లోగిలి. మా మదర్ వచ్చే లోపల ఆ లోగిలి చూపిస్తాను. ఇది మామిడి చెట్టు, మా నాన్న వేసింది. అది మా అత్త సమాధి. ఇక్కడ వచ్చేసి మా అబ్బాయి వెనకాల వస్తుండేది మా మదరు. ఆ వెనకాల ఒక ఆయన వస్తాడు, పెద్ద ఆయన, మాతో పాటు ఎప్పుడో మా తాత దగ్గర నుంచి పనిచేస్తున్నాడు. వద్దన్నా కూడా బ్యాగ్ తీసుకొస్తాడు కారు దగ్గరికి. ఇది మా కోసం వచ్చిన కారు. ఈ కారు ఎక్కి నా వర్క్ ప్లేస్ అయిన చీరాలకి బయలుదేరాం.